శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. మా గురుదేవులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ మొగిలిచెర్ల అవధూత శ్రీ దత్తాత్రేయ స్వామి వారి చరిత్ర ఎనిమిదవ భాగము. స్థల నిర్ణయానికి ప్రయాణ సన్నాహం. శ్రీధర్రావు ప్రభావతి గారులు మొగిలిచెర్ల చేరుకున్నారు. కాని వాళ్ల మనసులో శ్రీ స్వామివారి ఆదేశమే సుడులు తిరుగుతూ ఉంది. జరిగేదేదో జరగక మానదు అనే మాట ఇతరులతో అనునయంగా చెప్పడానికి బాగానే ఉంటుంది. తనకు అనుభవంలోకి వచ్చినప్పుడు మాత్రం స్థిమితంగా ఉండటం చాలా కష్టమైన విషయం. అదే అనుభవానికి వచ్చినది ఆ దంపతులకు. అటువైపు శ్రీ స్వామివారు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నట్లుగా ఉన్నారు. మాలకొండలో ఇక ఉండటం కుదరదు అని కూడా చెప్పేశారు. మీదే నిర్ణయమని చెప్పేశారు. ఆ మరుసటి శనివారం నాడే శ్రీధర్రావు దంపతులు మాలకొండ వెళ్లారు. నేరుగా శ్రీ లక్ష్మీ నృసింహస్వామి వారి దర్శనం చేసుకుని ఇతర పనులు చూసుకుందామని దంపతులిద్దరూ గర్భాలయంలో ప్రవేశించారు. శ్రీ నరసింహస్వామి వారిని చూసిన ప్రభావతి గారికి ఆ లక్ష్మీ నారసింహుడు త్రుళ్ళి త్రుళ్ళి నవ్వుతున్నట్లు, తాము నిలుచున్న గర్భగుడి ఊగుతున్నట్లు అనుభూతి చెందసాగారు. గట్టిగా కళ్ళు మూసుకొని ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యునమామ్యహం అని మనసులో చెప్పుకొని కళ్ళు తెరిచారు. ఒక కాంతిపుంజం శ్రీ లక్ష్మీ నృసింహుడి విగ్రహంలోంచి తామిద్దరినీ తాకుతూ గర్భాలయం దాటి వెలుపలికి వెళ్ళిపోయినట్లు తోచింది. ప్రభావతి గారు భ్రమపడలేదు, సాక్షాత్తు అనుభూతి చెందారు. ప్రక్కనే ఉన్న శ్రీధర్రావు గారిని పట్టుకొని మెల్లిగా, శ్రీవారు, ఒక కాంతిరేఖ స్వామివారిలోంచి వచ్చి మనలను త్రాకుతూ బయటకు వెళ్ళింది. నాకెందుకో ఆ స్వామి అంశ అనిపిస్తోంది అన్నారు. ప్రభావతి, మనం గుడిలో ఉన్నాం. నీకు నరసింహస్వామిని చూసిన ఆవేశంలో ఏదో భ్రమ కలిగి ఉంటుంది, పిచ్చి పిచ్చిగా మాట్లాడకు అని కొద్దిగా మందలింపుగా అన్నారు. కాని ప్రభావతి గారికి ఆ అనుభూతి వదల్లేదు. ఒక మహాద్భుత తేజోపుంజమది, స్పష్టంగా చూశాను నేను. ఇది భ్రమ కాదు. ఈ సంకేతం దేనికి? రకరకాల ఆలోచనలతో ఆలయం నుంచి వెలుపలకు వచ్చారావిడ. అక్కడ ప్రభావతి గారి చిన్నత్తగారు అంటే శ్రీధర్రావు గారి తల్లిగారి చెల్లెలు కౌసల్యమ్మ గారు కలిశారు. అలాగే మరో బంధువైన రమణయ్య గారు వచ్చి ఉన్నారు. రమణయ్య గారిది మొగిలిచెర్లకు దగ్గరలో గల పొట్టిపల్లె గ్రామం. తాను మొగిలిచెర్ల సరిహద్దుల దాకా ఈ దంపతులతో కలిసి వచ్చి అక్కడ నుండి పొట్టిపల్లె వెళతానని చెప్పారు.
చిన్నత్తగారైన కౌసల్యమ్మ గారు తన అక్కయ్య గారైన శ్రీధర్రావు గారి తల్లిగారిని చూడటానికి మొగిలిచెర్ల వస్తామన్నారు. సరే, అందరము ఎద్దుల బండిలో వెళదాము, ఒకసారి శ్రీ స్వామివారిని దర్శించుకొని అటు నుంచి అటే వెళదాము అని నిర్ణయించుకొని అందరూ శ్రీ స్వామివారున్న పార్వతీదేవి మఠం వద్దకు వచ్చారు. సరిగ్గా అదే సమయంలో శ్రీ స్వామివారు దిగంబరంగా కూర్చొని ఒక ప్రక్క జింక చర్మం, దండ కమండలాలను పెట్టుకొని కుడి నాసిక ఎడమ నాసికలను వ్రేళ్లతో మూస్తూ శ్వాసక్రమాన్ని గమనిస్తూ వీళ్లను చూసి చిన్నపిల్లాడిలా సంతోషంతో నిలబడి, మీరొస్తున్నారని ఆదేశం వచ్చింది, మీకోసమే దిగివచ్చి ఇక్కడున్నాను, పదండి, మీతో పాటు నేను మీ గ్రామానికి వస్తున్నాను అన్నారు. ఒక్కసారిగా కంగు తిన్నారు శ్రీధర్రావు ప్రభావతి గార్లు. వారిద్దరూ శ్రీ స్వామివారిని తమ వెంట మొగిలిచెర్లకు తీసుకుపోవడానికి మానసికంగా సిద్ధంగా లేరు. పైగా ఇప్పటికిప్పుడు ఈ యోగికి ఏ ఏర్పాట్లు చేయాలో తెలియదు. ఆ ప్రక్క రోజే కొంతమంది ఆఫీసర్లు ఇక్కడ జరుగుతున్న పనుల పరిశీలనకు వస్తామని చెప్పి ఉన్నారు. ఆ ఏర్పాట్లు చూడాలి. తమతో పాటు ప్రస్తుతం మరో ఇద్దరు కూడా వస్తున్నారు. ఇంతమంది ఆ బండిలో ఎలా ఆలోచిస్తున్నారు. శ్రీధర్రావు గారు గంభీరంగా, మాతో పాటు ఆ బండిలో మీరు రాగలరా అన్నారు. ప్రభావతి గారికి చిరాకేసింది. ఏమిటి మనిషి అనుకుంటూ ఉన్నారు. శ్రీ స్వామివారు పెద్దగా నవ్వుతూ, నేను పుట్టింది రైతు కుటుంబంలోనే, ఎద్దులు బండి అన్నీ అలవాటే, ఏం పర్వాలేదు. అమ్మకు సందేహంగా ఉంది శ్రీధర్రావు గారు, అది ఆలోచించండి అన్నారు. ప్రభావతి గారు ఏదో చెప్పబోయే లోపలే అప్పటిదాకా నవ్వుతూ ఉన్న శ్రీ స్వామివారు గంభీరంగా మారిపోయి అమ్మా అంటూ మాట్లాడటం మొదలుపెట్టారు. సర్వం శ్రీ దత్తకృప. మొగిలిచెర్ల ప్రయాణం శరీరగంధం. శ్రీ స్వామివారు ఇంత హఠాత్తుగా మొగిలిచెర్లకు బయలుదేరుతారని ఊహించలేకపోయిన శ్రీధర్రావు దంపతుల మనసులోని భావాలను పసికట్టినట్లు శ్రీ స్వామివారు ప్రభావతి గారి వైపు తిరిగి, అమ్మా, నీ మనసులో అనేక సందేహాలున్నాయి, క్రమంగా అన్నీ తీరిపోతాయి. నన్ను మొదటిసారి చూసినప్పుడే నాయనా అని పిలిచావు. ఆ క్షణంలోనే నువ్వు నా దృష్టిలో నాకు తల్లిగా మారిపోయావు. ఈ పార్వతీదేవి తన ఒడిలో ఇంతకాలం నాకు చోటిచ్చి కన్నబిడ్డలా కాపాడింది. ఇక ముందు ముందు రోజుల్లో నువ్వే నాకు తల్లి స్థానంలో ఉండబోతున్నావు. నేను నీకు బిడ్డనయ్యాను. నీ పెద్ద కుమారుడిని అనుకో. నీ బిడ్డ నీ ఇంటికి రావడానికి ముహూర్తాలు చూడాలా తల్లి అన్నారు.
శీఘ్రమేవ సుపుత్రా ప్రాప్తిరస్తు అన్న శ్రీమతి విక్రాల శ్రీదేవమ్మ గారి ఆశీర్వాదం ప్రభావతి శ్రీధర్రావు గార్ల చెవుల్లో ఘంటానాదంలా వినబడింది. ఆ మహాతల్లి దీవెన ఈ నిమిషంలో ఈ స్వామివారి రూపంలో సాక్షాత్కారమయ్యింది. మాల్యాద్రి లక్ష్మీ నృసింహుడి ఆలయంలో ఈ ఉదయం తమకు తాకుతూ వెళ్లిన కాంతిపుంజం ఇదేనేమో, ఎప్పుడూ లేనిది ఆ నరసింహుడు త్రుళ్ళి త్రుళ్ళి నవ్విన కారణమూ ఇదేనేమో అని ప్రభావతి గారు తలపోస్తున్నారు. సరే, కొండంత లక్ష్మీ నారసింహుడి ఆదేశం ఇదే అయితే తమ పూర్వజన్మ సుకృతం వలన ఈ యోగి పుంగవుడు తమకు ఈ వయసులో దొరికిన కుమారుడిగా భావించి తరిద్దామని ఆవిడ నిర్ణయించుకున్నారు. అదేమీ లేదు నాయనా, యోగుల కొరకు ఇప్పటికిప్పుడు ఎటువంటి ఏర్పాట్లు చేయాలో తెలియక సతమతమవుతున్నాను అన్నారు ప్రభావతి గారు. దిగంబరిని, సర్వసంగ పరిత్యాగిని, నాకు ఏర్పాట్లు ఏముంటాయి తల్లి? మీ ఇంట్లో ఏ లోటు ఉండదని నాకు తెలుసు. అవధూత లక్షణాలు మీకు కొత్త కదా. అవసరం వచ్చినప్పుడు అన్నీ వివరంగా చెబుతాను. శ్రీధర్రావు గారు కాలాతీతమవుతోంది, ఇక బయలుదేరుదాం అన్నారు. శ్రీధర్రావు గారి వెంట ఉన్న వారి పిన్నమ్మ కౌసల్యమ్మ గారు, రమణయ్య గారు జరుగుతున్న ఈ తతంగమంతా విస్తుపోయి చూస్తున్నారు. తమతో పాటు ఈ దిగంబర యోగి అదే బండిలో ఎలా కూర్చొని వస్తాడు, తామెలా సర్దుకోవాలి? ఈ భార్యాభర్తలు వెర్రి వెంగలప్పల్లా అన్నిటికీ తలూపుతూ ఉన్నారే. తాము సరే, మొగిలిచెర్ల గ్రామస్తులు వివిధ రకాలుగా అనుకోరా? వీళ్ళిద్దరికీ ఆ ఆలోచనే లేదే. భగవంతుడా, ఇదేం చోద్యం అని పరిపరి విధాల మనసులోనే మదనపడుతూ ఉన్నారు. మరి వారి ఆలోచన శ్రీ స్వామివారు గ్రహించారో ఏమో, గబుక్కున్న పార్వతీదేవి మఠం లోపలికి వెళ్ళి ఒక వస్త్రాన్ని మొల చుట్టూ కట్టుకొని మరొక వస్త్రాన్ని భుజాల మీదుగా చుట్టూరా వేసుకొని బయటకు వచ్చి కౌసల్యమ్మ గారితో, ఇప్పుడు సరిపోయిందా అన్నారు నవ్వుతూ. కౌసల్యమ్మ గారు నిర్ఘాంతపోయారు. తన మనసులో సందేహం ఒక్క క్షణంలో పసిగట్టి పరిష్కరించిన శ్రీ స్వామివారికి నమస్కారం చేశారు. అందరికంటే ముందుగా శ్రీ స్వామివారే బండిలోకి ఎక్కి కూర్చున్నారు. వారి ప్రక్కన శ్రీధర్రావు గారు, ఆయన పక్కన ప్రభావతి గారు, ఇటు చివరన కౌసల్యమ్మ, రమణయ్య గారులు కూర్చున్నారు. బండి మెల్లిగా మొగిలిచెర్ల వైపు బయలుదేరింది. ప్రభావతి గారి మనసులో మరో సందేహం మొదలైంది. ఇంటి దగ్గర తన అత్తగారు అనగా శ్రీధర్రావు గారి తల్లిగారు పెద్దావిడ ఉన్నారు. ఇంతకాలం తామిద్దరూ మాట్లాడుకుంటుంటే శ్రీ స్వామివారి గురించి కర్ణాకర్ణిగా విని ఉన్నారు. రెండు మూడు సార్లు తమతో ఎవరో ఏమిటో తెలుసుకోకుండా అందరినీ నమ్మకండి నాయనా అని సున్నితంగా హెచ్చరించి ఉన్నారు. మరి ఇప్పుడు ఏకంగా శ్రీ స్వామివారిని ఇంటికి తీసుకొస్తే ఆ పెద్దావిడ ఏమంటారో అని అనుకుంటూ కళ్ళు మూసుకున్నారు.
అన్నీ సవ్యంగా జరుగుతాయమ్మా, శ్రీ స్వామివారి కంఠంలోంచి వచ్చిందా మాట. ఉలిక్కిపడి కళ్ళు తెరిచారు ప్రభావతి గారు. శ్రీ స్వామివారు ఎటో చూస్తున్నారు. అన్నీ సవ్యంగానే జరుగుతాయి. మళ్ళీ అదే మాట ఆయన నోటి నుంచి వచ్చింది. ఇంతలో ఒక గాలితెర శ్రీ స్వామివారు కూర్చున్న వైపు నుంచి మిగిలిన వాళ్ళందరినీ తాకుతూ వెళ్ళింది. ఒక రకమైన దుర్గంధం బండి అంతా వ్యాపించింది. అందరూ గబుక్కున తమ ముక్కు మూసుకున్నట్లు చేతులు అడ్డం పెట్టుకున్నారు. శ్రీధర్రావు గారు శ్రీ స్వామివారి వైపు చూశారు. ఎంత యోగి అయినా ఈ వాసన ఏమిటి, ఇలాంటి కంపు ఎలా భరిస్తాం అని ప్రభావతి గారు అనుకున్నారు. పక్కున నవ్వారు శ్రీ స్వామివారు. అమ్మా, వారం రోజులుగా సమాధి నిష్టలో ఉన్నాను. స్నానం కూడా చేయలేదు. అసలు ఆ ధ్యాసే కలగలేదు. మరి నా శరీరం నుండి దుర్గంధం కాక మరేమొస్తుంది అన్నారు. ఈసారి దంపతులిద్దరికే కాక మిగిలిన వాళ్లు కూడా ఆశ్చర్యపోయారు. తమ మనసులోని ప్రతి ఆలోచన శ్రీ స్వామివారు గ్రహిస్తున్నారు. ఇంతలో మరో గాలి తెమ్మర మళ్లీ వీచింది. ఈసారి అత్యంత సుగంధ పరిమళం చుట్టూ వ్యాపించింది. ఎంత మంచి వాసన, ఎక్కడిదో అప్రయత్నంగా రమణయ్య గారు పైకే అనేశారు. శ్రీ స్వామివారు తన చేతి వ్రేళ్లకు పెరిగిన గ్రోళ్లను చూసుకుంటూ ఉన్నారు. తమ వెంట వస్తున్నది ఎవరో పిచ్చివాడు కాదని, సమస్తము తెలిసిన ఒకానొక సిద్ధపురుషుడే ఈ దిగంబర యోగిగా మారి తమను మొగిలిచెర్ల గ్రామాన్ని పునీతం చేయడానికి సాధారణ మానవునిలా మారి తమ వెంట వస్తున్నాడని, తమ జన్మ జన్మల పాపాలు ప్రక్షాళన చేయడానికి తమ ఇంట అడుగు పెడుతున్నాడని ప్రభావతి శ్రీధర్రావు దంపతులకు స్పష్టంగా తెలిసివచ్చింది. స్వామి లక్ష్మీ నృసింహ, నీదే భారం తండ్రి, శరణు అని అనుకున్నారు. శ్రీ స్వామివారితో సహా అందరూ మొగిలిచెర్ల గ్రామంలోని శ్రీధర్రావు గారి ఇంటికి చేరారు. సర్వం శ్రీ దత్తకృప. దత్తక్షేత్రం ఫకీరు మాన్యం. శ్రీ స్వామివారితో సహా శ్రీధర్రావు దంపతులు, కౌసల్యమ్మ గారు, రమణయ్య గారు అందరూ మొగిలిచెర్ల సరిహద్దుల దగ్గరకు వచ్చేసరికి రమణయ్య గారు తాను పొట్టిపల్లె వెళ్తానని చెప్పి బండి దిగి శ్రీధర్రావు గారి వద్ద సెలవు తీసుకుని వెళ్ళిపోయారు. శ్రీ స్వామివారిని తోడ్కొని దంపతులిద్దరూ తమ ఇంటికి చేరారు. కౌసల్యమ్మ గారు ముందుగా బండి దిగి ఇంటిలోకి వెళ్లారు. ప్రభావతి గారు కూడా దిగి గబగబా వెళ్లి శ్రీ స్వామివారు కాళ్లు కడుక్కోవడానికి ఒక బకెట్తో నీళ్లు సిద్ధం చేశారు. ఈ లోపల శ్రీధర్రావు గారి తల్లి సత్యనారాయణమ్మ గారు మెల్లగా బయటికి వచ్చారు. ఆవిడ శ్రీ స్వామివారిని చూసి ఏమని వ్యాఖ్యానిస్తారోనని ప్రభావతి శ్రీధర్రావు గారు మదన పడుతున్నారు.
శ్రీ స్వామివారు కాళ్లు కడుక్కొని నేరుగా సత్యనారాయణమ్మ గారి ముందు చిరునవ్వుతో నిలబడ్డారు. ఆవిడ అవాక్కైపోయినట్లుగా మారిపోయి అప్రయత్నంగా రెండు చేతులు జోడించి నమస్కారం చేసి, స్వామి, మీరు ఇక్కడికే వచ్చారా? మిమ్మల్ని చూడగలనో లేదో అని ఈరోజు చాలాసార్లు లోలోపల బాధపడుతున్నాను. నా కోసమే వచ్చినట్లు ఉంది నాయనా అన్నారు. శ్రీధర్రావు ప్రభావతి గార్లకు ఆశ్చర్యంగా ఉంది. అంతకుముందు బండిలో శ్రీ స్వామివారు అన్నీ సవ్యంగా జరుగుతాయి అన్నమాట ఇప్పుడు అక్షర సత్యమై కూర్చుంది. శ్రీ స్వామివారు ఎంతో ప్రసన్నంగా, అమ్మా, ఆరోగ్యం నెమ్మదిగా ఉందా అని అడిగి ఆమె చేతులను స్పృశించి ఇంటి వరండాలోకి వచ్చారు. ఎన్నో ఏళ్ల నుంచి పరిచయం ఉన్నవాళ్లు మాట్లాడుకుంటున్నట్లుగా ఉంది ఆ సన్నివేశం చూస్తే. సత్యనారాయణమ్మ గారు పట్టరాని సంతోషంతో, అమ్మాయి ప్రభావతి, స్వామివారికి ఏ లోటు చేయకండమ్మా, అన్నీ దగ్గరుండి చూడండి, నువ్వు శ్రీధరుడు. ఇదిగో మా చెల్లెలు వచ్చింది కదా, అదే నేను మాట్లాడుకుంటూ ఉంటాము, మా గురించి ఆలోచించకండి, ముందు మీరిద్దరూ స్వామివారి ఏర్పాట్లు చూడండి అన్నారు. ఆవిడ ముఖంలో ఆనందం తాండవిస్తోంది. శ్రీ స్వామివారు మళ్ళీ ఆవిడ దగ్గరికి వచ్చి, అమ్మా, నాకు ఒక గ్లాసు పాలు చాలు, మీరు విశ్రాంతి తీసుకోండి అన్నారు. శ్రీ స్వామివారు బావి వద్ద స్నానం చేస్తూ శ్రీధర్రావు గారితో, ఈ బావి ఇక్కడ ఉండకూడదు అన్నారు. అది మా నాన్నగారు త్రవ్వించినది. ఆయన వాస్తుపైన దైవంపైన పెద్దగా నమ్మకం లేని వ్యక్తి అన్నారు. అలాగా, సరేలేండి, కాలమే దిద్దుతుంది అన్నారు. ఆ తరువాత శ్రీధర్రావు గారింటి ఆవరణలోనే ఉన్న మరో ఇంట్లో అంటే అవుట్ హౌస్ను స్వామివారికి బస ఏర్పాటు చేశారు. శ్రీ స్వామివారు ఒక్క గ్లాసు పాలు త్రాగి ఆ ఇంట్లోకి వెళ్ళి ధ్యానంలోకి వెళ్ళిపోయారు. మరునాడు ఉదయాన్నే శ్రీధర్రావు దంపతులు శ్రీ స్వామివారిని వెంట పెట్టుకుని మొగిలిచెర్లకు దక్షిణంగా సుమారు రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న తమ పొలం వద్దకు తీసుకువెళ్లారు. ఆ మొత్తం పొలం బీడువారి ఉంది. పూర్తిగా రేగు చెట్ల మయం. గొర్రెలు కాచుకునేవాళ్లు తిరిగే కాలిబాటలు, ముళ్ళు, సన్నని పలుకురాళ్ళు. చూడకుండా పాదం మోపితే కస్సున దిగుతాయన్నట్లుగా ఉన్నాయి. ఆ భూమి పేరు ఫకీర్ సాహెబ్ మాన్యం. ఎవరో పకీరు కొన్ని తరాల క్రిందట అమ్ముకుని వెళ్ళిన భూమి. శ్రీ స్వామివారు బండి దిగి ఆ నేలపై పాదం మోపారు. ఆయన ముఖంలో ఒక్కసారిగా ఎక్కడలేని కాంతి వచ్చింది. తేజోరూపుడిగా మారిపోయారు. పట్టరానంత సంతోషంతో, ఇదే భూమి, ఇదే భూమి నేను కోరుకున్నది, నాకు కావాల్సింది ఇదే, ఈ పవిత్ర భూమి కోసమే నేను ఇంతకాలం వేచి ఉంది, నా తపస్సుకు అనువైనది. శ్రీధర్రావు గారు, ఇది క్షేత్రం, దత్తక్షేత్రం. మీ దంపతులకు ఇక్కడ ఈశ్వర సాక్షాత్కారమైంది అవునా అంటూ పసిపిల్లవాడు తిరిగినట్లు ఆ భూమిలో తిరుగాడారు.
ఈశ్వర సాక్షాత్కారమా? శ్రీధర్రావు గారికి శ్రీ స్వామివారు చెప్పిన మాట అర్థం కానట్లుగా చూస్తూ ఉండిపోయారు. కాని ప్రభావతి గారికి చప్పున గుర్తుకొచ్చింది. కొన్ని సంవత్సరాల కిందట ఒక శివలింగం ఈ భూమిలోనే వారికి దొరికింది. ఆ శివలింగం ప్రస్తుతం వారింట్లో పూజామందిరంలో ఉంది. అది జరిగి కూడా చాలా ఏళ్లు అయింది. శ్రీ స్వామివారు గుర్తు చేశారు. దంపతులిద్దరూ శ్రీ స్వామివారి ప్రవర్తనకు ఆశ్చర్యపోతున్నారు. సిద్ధులు సాధకుల గురించి విని విన్నారు, కానీ ప్రత్యక్షంగా వారి ప్రవర్తన ఇదే చూడటం. శ్రీ స్వామివారు అలౌకిక ఆనందాన్ని అనుభవిస్తున్నారు. అక్కడ నుండి కొద్ది దూరంలోనే ఉన్న మన్నేరు నది వద్దకు అందరూ వెళ్లారు. శ్రీ స్వామివారు ఆ నది నీటిలో కేరింతలు కొడుతూ స్నానం చేశారు. ఇది మార్కండేయ నది, అది పకీరు భూమి. పకీరు అంటే సాధువు అని అర్థం. నా తపస్సు, నా శేష జీవితం ఇక ఇక్కడే. ఇది దత్తక్షేత్రం, భవిష్యత్తులో మహాపుణ్యక్షేత్రం అవుతుంది. శ్రీధర్రావు గారు, అమ్మా ఇద్దరూ వినండి, ఇది పుణ్యక్షేత్రం, సాక్షాత్తు దత్తుడి భూమి. నా తపస్సుకు ఇంతకంటే అనువైనది లేదు అన్నారు. మన్నేరు నుంచి మరలా పకీరు మాన్యంలోకి వచ్చి కొంతసేపు గడిపిన తర్వాత అందరూ మొగిలిచెర్ల చేరారు. శ్రీ స్వామివారు ధ్యానానికి వెళ్ళిపోయారు. సర్వం శ్రీ దత్తకృప.